ఇక ఏపీలో ఎన్నికలు సమీపిస్తుండటంతో హాట్ హాట్ కామెంట్ నడుస్తా ఉన్నాయి. ఒకరి తర్వాత ఒకరు కేంద్ర ఎన్నికల కమిషన్ కలిసి తమ తమ ఫిర్యాదులు ఇస్తా ఉన్నారు, కీలకమైనటువంటి కామెంట్లు చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే vijaya sai reddy కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నుంచి ఇక vijaya sai reddy, మార్గాని భరతులు కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ ను కలిశారు, బృందాన్ని కలిసి తెలియజేశారు. మొత్తం ఆరు అంశాలకు సంబంధించినటువంటి ఆ నివేదికలు అయితే అందించారు. నివేదికలను అందించిన తర్వాత గుర్తింపు లేని పార్టీ అయినటువంటి జనసేనని ఎందుకు ఆహ్వానించాలని అడగడం జరిగింది. అదేవిధంగా పొత్తులో భాగంగా టీడీపీ పార్టీ కోరిందని కూడా తెలియజేశారు. ఇక గ్లాస్ గుర్తు అనేది కూడా ఒక సాధారణ గుర్తు, అలాంటి సాధారణ గుర్తు కలిగినటువంటి పార్టీ కొన్ని స్థానాలలో పోటీ చేయడం అనేది చట్ట విరుద్ధమని కూడా వారు ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు ఇచ్చినట్టు చెప్పారు. అదేవిధంగా కోనేరు సురేష్ అనే వ్యక్తి ఆ సీఈఓకి కంప్లైంట్ ఇచ్చాడని, అతను టీడీపీకి సంబంధించినటువంటి కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి అవన్నీ అబద్ధాలంటూ కూడా ఆయన కీలకమైనటువంటి కామెంట్ చేస్తూ ఎన్నికల కమిషన్ ముందు వివరించారు. ఇక vijaya sai reddy press meet నిర్వహించారు విజయవాడలో. ఆయన కామెంట్స్ ఒకసారి చూద్దాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను, మా యొక్క పార్లమెంటు సభ్యులు భరత్ ఈరోజు election commission chief election commissioner గారిని, అదర్ ఎలక్షన్ కమిషనర్స్ని, మిగతా అఫీషియల్స్ని కలిసి మొత్తం ఆరు అంశాలపైన ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు మాకున్నటువంటి సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీతో పాటు janasena party కూడా అన్రికగ్నైజ్డ్ పార్టీ. ఒక ఈ యొక్క అవకాశం రికగ్నైజ్డ్ పార్టీస్కి మాత్రమే ఉంటుంది. అన్రికగ్నైజ్డ్ పార్టీ అయినటువంటి జనసేనను ఎలా అనుమతించారు అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. జనసేన అన్నటువంటి పార్టీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ ప్రకారం అలయన్స్ పార్ట్నర్ కింద తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని అనుమతించమనని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇంకొక విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. janasena party అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా బీజేపీ అలయన్స్ పార్ట్నర్ కింద పరిగణిస్తూ వచ్చారు. ఈరోజు నిన్న ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్లో Janasena party Telugu Desam party alliance partner కింద డిస్క్రైబ్ చేయడం జరిగింది. janasena party ఈరోజు నిజంగా ఆలోచిస్తే బీజేపీతో అలయన్స్ పార్ట్నరా లేక తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పార్ట్నరా అన్నటువంటి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ఎలా ఎలక్షన్ కమిషన్ అనుమతించడాన్ని మేము వాళ్ళకి నివేదించాం. ఇలా అనుమతించడం సమంజసమేనా అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక రెండవ విషయం, జనసేన అన్నటువంటిది unrecognised political party. Glass symbol అన్నటువంటిది ఒక జనరల్ సింబల్. అటువంటి సింబల్ని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, గడిచినటువంటి ఎన్నికల్లో glass symbol throughout the state ఇవ్వడం జరిగింది. అటువంటి సింబల్ని, కామన్ సింబల్ని ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్థానాల్లో, ఆ నూట డెబ్బై ఐదు స్థానాల్లో కొన్ని స్థానాల్లో పోటీ చేసేటటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సింబల్ కేటాయించడం జనరల్ సింబల్లో నుంచి అది చట్ట విరుద్ధం అది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. ఈ రెండు విషయాలు కాకుండా మరొక విషయం, మూడవ అంశం, కోనేరు సురేష్ అనేటటువంటి వ్యక్తి, ఇతను తెలుగుదేశం పార్టీ ఎలక్టోరల్ సెల్లో ఏదో సమ్ పొజిషన్లో ఉన్నాడన్నమాట. ఇతను ఒక బల్క్ కంప్లైంట్ని, ఒక ఇంచుమించుగా పది లక్షల పైచిలుకు ఓట్లన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో బోగస్ ఓట్లు అన్నటువంటి కంప్లైంట్ని chief electoral officer Andhra Pradesh, chief elect chief C E O of Andhra Pradesh కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా యొక్క మొట్టమొదటి ప్రశ్న, C E O of Andhra Pradesh bulk complaint అనేటటువంటి దాన్ని యాక్సెప్ట్ చేయవచ్చా? యాక్సెప్ట్ చేయడం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుపడతా ఉంది. ఒక వ్యక్తికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పది లక్షల మందో, ఇరవై లక్షల మందో, ముప్పై లక్షల మందో బోగస్ ఓట్లు ఉన్నారన్నటువంటి విషయం ఎలా తెలుస్తుంది?
కంప్లైంట్ అన్నటువంటిది బిఎల్ఎస్ ఇవ్వాలి, ఆయా నియోజకవర్గంలో ఉన్నటువంటి బిఎల్ఎస్ ఇవ్వాలి, బిఎల్ఎస్ చెప్పాలి ఏది బోగస్ కంప్లైంట్ అన్నటువంటిది. అంతేకాని ఒక వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్ని బోగస్ ఓట్స్ ఉన్నాయి అన్నటువంటిది చెప్పాడు, కంప్లైంట్ ఇచ్చాడు అని అంటే ఆ కంప్లైంటే బోగస్ కంప్లైంట్ కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక మేము అతను ఇచ్చిన కంప్లైంట్ని చీఫ్ ఎలక్టర్ సిఇఓ ఆంధ్రప్రదేశ్ జిల్లా అదే మొత్తం ఇరవై ఆరు జిల్లాలకి కలెక్టర్లకి పంపించడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లకి కూడా పంపించినటువంటి ఈ యొక్క కంప్లైంట్ దాన్ని ఈఆర్ఓస్, ఎలక్టోరల్ రిజిస్టర్డ్ ఆఫీసర్స్, ఆ రెస్పెక్టివ్ కలెక్టర్స్ అందరూ కూడా ఎంక్వైరీ చేసి దాని మీద రిపోర్ట్ని ఎంతవరకు ఇది బోగస్, ఎన్ని ఓట్ ఎన్ని ఓట్లు జెన్యూన్ అన్నటువంటి విషయాన్ని రిపోర్ట్ని ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎంత బ్యూరోక్రాటిక్ టైంని వేస్ట్ చేస్తున్నారు. నిజంగా ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో అతను ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్ని వెరిఫై చేస్తే దాంట్లో మేము ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి మూడు జిల్లాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ సేకరించి దాన్ని మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. మొట్టమొదటిది కర్నూలు జిల్లాలో సురేష్ ఇచ్చినటువంటి టీడీపీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై బోగస్ ఓట్లు ఉన్నాయని చెప్పడం జరిగింది. దాంట్లో ఈఆర్ఓస్ వెరిఫై చేసిన తర్వాత నిజంగా దాంట్లో అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఓట్లకు కాదు యాభై తొమ్మిది వేల యాభై నాలుగు ఓట్లు జెన్యూన్ ఓట్స్ అన్నటువంటిది తేలింది. అంటే ఇంచుమించుగా ఎనభై ఏడు శాతం ఓట్లు జెన్యూన్ ఓట్లు, మిగతా మిగతా ఓటర్స్ మిగతా ఓటర్స్ కూడా ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి మైగ్రేట్ అయి ఉండొచ్చు. కొంతమంది.